హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చానండి, మీకు షేర్ చేద్దామని. ఇది నాకు వరలక్ష్మి పూజకి మా సిస్టర్ అయితే ఇచ్చారండి. తను పూజ చేసుకున్నప్పుడు నాకైతే ఇచ్చారు. నాతో పాటు ఇంకా సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇచ్చారు, కొంతమంది రిలేటివ్స్ కూడా ఇచ్చారు. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, మీకు కూడా చూపిందామని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇది చాలా బాగుందండి. మెటీరియల్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందండి, చాలా చాలా బాగుంది. చూసారా, అందానికి చిన్న బాల్లా కూడా ఇచ్చారు. దీని హ్యాంగర్స్ చూసారా ఎంత బాగున్నాయి, హోల్డర్స్ చాలా బాగున్నాయి. ఒక బ్యాంగిల్ సైజ్ అంత ఉన్నాయి, బ్యాంగిల్స్ లాగా. ఇవి పూసలతో చేశారండి, చాలా చాలా బాగున్నాయి. మీకు మీకు కూడా కావాలి అంటే నన్ను కమెంట్లో అడగండి, నేను మీకు షేర్ చేస్తాను లింక్ అయితే. చూసారా, పట్టుకుని తిప్పుతానికి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. సో దీన్ని మనం ఒకసారి ఓపెన్ అయితే చేసి చూద్దాం. దీనికి జిప్ ఇచ్చారండి, అది ఎంత స్ట్రాంగ్గా ఉంది, చాలా చాలా బాగుంది. సో టైట్గా కూడా ఉందండి, తీయడానికి చాలా బాగా ఇచ్చాడు. సో దీంతో పాటు మనకి ఒక బ్లౌజ్ పీస్ కూడా పెట్టారు. ఈ బ్లౌజ్ పీస్ ఏంటంటే సెపరేట్గా తీసుకున్నారు, దీంతో పాటు కాకుండా సెపరేట్గా తీసుకుని అందులో అయితే పెట్టారట. చూడండి, బ్లౌజ్ కూడా చాలా షైనింగ్గా అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా ఉంది. మంచి పీస్ అయితే వచ్చింది నాకు కూడా కలరు. నెక్స్ట్ ఇంకేమున్నాయండి ఇందులో, ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ టైప్లో ఉందండి. ఇది కూడా చిన్న బ్యాగ్ లాగా. ఏంటంటే ఒక పక్కన కుంకుమ ఉందండి, ఇంకో పక్కన పసుపు ఉంది అన్నమాట. చూసారా, చాలా బాగుంది. పైన ఫ్లవర్ కూడా ఇచ్చారు. మీరు కూడా పర్చేస్ చేసుకోండి, శుభకార్యాలకి ఇలాగ తాంబూలం అది ఇచ్చుకోవడానికి పనిచేస్తుంది. దీంతో పాటు అరటిపళ్ళు, తమలపాకులు, చెక్క అవన్నీ ఇచ్చారండి. ఇవి మీకు షేర్ చేద్దామని నేను ఈ వీడియో అయితే తీసాను. మీకు ఈ వీడియో నచ్చుంటే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి త్వరగా. సో ఇంకేంటంటే విషయాలు, మీరు కూడా అందరికీ కంపల్సరీగా షేర్ చేయండి. Okay, thank you for watching అండి. Bye bye.